హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 22, 2024. ఇవాళ శుక్రవారం. శుక్రవారం అంటేనే మార్కెట్ బాగా డల్గా ఉండిద్దండి. పైగా మంచి రకాలు లేవు. బయట నుంచి 10,000 బస్తాలు వచ్చినాయండి. కొత్త ఒక 1500 2000 లోపు ఉంటాయి. కర్నూలు డీడీలు వచ్చేసి మచ్చకాయ తగిలేయి 9,000 నుంచి చూశానండి. మీడియం బెస్ట్లో అయితే 11,000 దాకా చూశాను. బెస్ట్ 12,500 చూశాను. డీలక్స్ 13,000 14,000 వేస్తానంటున్నారు. క్వాలిటీ మరి నేను చూడలేదు, నాకు కనపడలేదులేండి. వేస్తారు 14,000 దాకా వేస్తారు. నిన్న అయింది కాబట్టి చదువుతున్నా. నిన్న 14,500 ఒక లాట్ కూడా అయిందండి కాటా. తర్వాత ఇవాళ వచ్చేసి 1081లు మాత్రం లైట్ కలర్ పోవట్లేదండి. డార్క్ కలరే సేల్స్ అవుతున్నాయి. లైట్ కలర్ అసలు పోట్ల పోయినా అవి కూడా లైట్ కలర్ ఉంటే సువర్ణ బ్యాడీ లాంటివి ఉంటే 10,000 10,500 11,000 మించి అడగట్లా. ఇక 1081 అనుకోండి, డార్క్ కలర్ ప్యూర్ ఆరుదలు ఉండాలా. 10,000 నుంచి జరిగినాయి అండి. మచ్చకాయలు లేవులేండి, మచ్చకాయలు నాకు కనపడలా, మచ్చ లేకుండా వచ్చినాయి. 1081లు బాగున్నాయి. 10,000 నుంచి 11,000 దాకా సైజ్ తక్కువ రకాల బెస్ట్లు. డీలక్స్ ఉంటే 12,000 12,500 చూశాను. 13,000 ఏదైనా లాట్ సూపర్ డీలక్స్ ఉంటే బాగుంటే వేస్తే వేయచ్చు. 1081 కూడా 13,000 దాకా ఉండొచ్చు. నిన్న అయింది కాబట్టి ఇవాళ కూడా అయితే అయిండొచ్చండి. చాలా కొట్లు ఉన్నాయి. తర్వాత ఇవాళ రోమి 26 చూశానండి. సైజ్ తక్కువ, కొద్దిగా అక్కడక్కడ నలుపుకాయ తగిలింది. 11,000 నుంచి 12,000 వేశారు. కొద్దిగా మీడియం బెస్ట్ అనుకోండి, బాగుంది. రంగు లైట్ కలర్ బాగుంది. కౌంట్ వేసేవాళ్ళు వేసారు అవి మాట. తాలు విషయానికి వస్తే తేజాలు ఏం నేను చూడలేదండి, గమనించాల. తాలు విషయానికి వస్తే తేతాలు కనబడ్డాయండి. తేతాలు వచ్చేసి 8,000 నుంచి 9,000 రకాలు కనబడ్డాయి. తర్వాత సీడ్ తాలు మాత్రం మరీ పీలా క్వాలిటీలు సేల్ అవ్వట్లేదండి. రంగులు లేని సేల్ అవ్వట్లా, రంగులు ఉన్నాయే సేల్స్ అవుతున్నాయి. 5,000 నుంచి 6,500 కామన్గా జరిగింది. కలగలుపులు లాంటి ఉంటే 7,000 జరుగుతుంది సీడ్ తాలు. నేను చూసిన ఇయ్యనండి కొత్తవి, ఇంకా అంతమించి ఏం చూడాలా నేను కొత్తవి. ఏసీ రిపోర్ట్కి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చివరిదాకా చూడండి, రకాలు ఏందని తెలుసుకోండి. ఇవాళ మార్కెట్ శుక్రవారం, బాగా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి, బెస్ట్ రకాలు డీలక్స్ రకాలు లేవు. చివరిదాకా చూడండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే రిక్వెస్ట్. లైక్ చేయడం మర్చిపోమాకండి, గుర్తుపెట్టుకోండి. 341 మాత్రం డీలక్స్ ఉంటే ఇవాళ కూడా 15,000 14,000 15,000 వేయడానికి రెడీగా ఉన్నారు. మీడియం బెస్ట్లు అయితే ఉన్నాయి సేల్స్. 11,000 12,000 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు 13,000 దాకా చూశాను. 14,000 15,000 డీలక్స్ చూశాను 341. తర్వాత సీడ్ రకాలండి, ఒక పార్టీగా ఉన్నాడు 6,000లో. మీకు కావాలంటే వీడియో పెడతాను చూడండి. పిక్కలు ఉంటాయి, లాస్ట్ ఇయర్ ఉన్నాయి, ఈ సంవత్సరాలు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి, కచరా క్వాలిటీలు ఉన్నాయి, గర్భాలు కొద్దిగా డ్యామేజ్ రకాలు అక్కడక్కడ తగిలినాయి, తెలపర తగులుతుంటాయి. 6,000లో వేసారండి. 6,000 పైన లేదు, 6,000లోనే వేసారు, 6,000 పైన లేదు. సీడ్ రకాలు ఏమన్నా 34 కూడా ఉన్నాయి దాంట్లో పిక్కలు గిక్కలు, అందువల్ల చెబుతున్నా. బిఎఫ్ రకాలు మరి పీలా క్వాలిటీ బిఎఫ్ రకాలు ఎవరు కొనట్లా, బాగా తెల్ల ఎల్లో టైప్ తిరిగిన రకాలు ఎవరు కొనట్లా.
ఇక నంబర్ 5 నాకు ఎక్కడ కనపడలేదండి. ఉన్నాయి మీడియం బెస్ట్ రకాలు, మీడియాలు ఉన్నాయి. 9,000 కాడి నుంచి 11,000 రకాలు మీడియం బెస్ట్ చూశాను. బెస్ట్ డీలక్స్ నెంబర్ 5 ఎక్కడ కనపడలే. 273 కుబేరా వచ్చేసి 9,000 నుంచి 10,000 దాకా బెస్ట్ చూశానండి. కుబేరా 273 అడుగుతున్నారు, 11,000 నుంచి ఒరిజినల్ 273 సూపర్ డీలక్స్ 12,000 దాకా వేస్తానంటున్నారు. కాకపోతే మార్కెట్లో లేవు. తర్వాత 5531 సింజెంటా బ్యాడిగిలు డీలక్స్లు కనపడలా. లాస్ట్ ఇయర్ ఉన్నాయి 6,000 అడిగారు. అవి కూడా రంగులు బాగుంటే 7,000 నుంచి 8,000 అడిగారు. రంగులు నిండు రంగులు ఉంటాయి, మచ్చకాయ తగులుతుంటే తెలపర ఉంటాయి, 8,000 దాకా వేశారు. ఈ సంవత్సరానికి మీడియాలో 8,500 నుంచి 9,000, మీడియం బెస్ట్ అయితే 10,000 చూశాను. బెస్ట్లు 11,000 చూశానండి. దానిపైన రకాలు లేవండి మార్కెట్లో 5531 సింజెంటా. ఇక 355 బ్యాడిగి కూడా లాస్ట్ ఇయర్ అయినా నిండు రంగులు ఉంటే 6,000 అండి. లేదంటే ఈ సంవత్సరానికి మీడియాలు 7,000 నుంచి 8,500 సైజు ఉంటాయి, మచ్చకాయ తగులుతుంటాయి, 9,000 దాకా వేశారు మీడియాలు అనమాట. పౌడర్ మిల్లర్లు సైజు ఉంటాయి, మచ్చకాయలు ఉంటాయి. కావాలంటే వీడియో పెడతాను. ఈ సంవత్సరానికి తొడయాలు తీయడానికి మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్లు డీలక్స్లు ఏం కనపడాల మార్కెట్లో ఉన్న 11,000 నుంచి 12,000 బెస్ట్ డీలక్స్లు వేస్తున్నారు 355 బ్యాడిగి తొడయాలు తీసేయడానికి డీలక్స్లు ఉంటాయి. ఇక ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు బాగుందండి సేల్స్. మీడియాలు పిక్కలైన రంగులు బాగుంటేనే 9,000 కాడ నుంచి మీడియాలు 10,000 అండి. తెలపర రకాలు కాదు, తెలపర లేకుండా పిక్కలు మీడియాలైనా రంగులు బాగుంటే ఆర్మూర్లు 9,000 నుంచి 10,000. తెలపర రకాలు తగిలితే 7,000 6,000 అట్లా ఇష్టం వచ్చినట్టు అడుగుతున్నారు తెలపర రకాలు అయితే. ఇంకా మీడియం బెస్ట్ రకాలు 11,000 కామన్గా ఉంది. బెస్ట్ 11,500, డీలక్స్ 12,000. సూపర్ డీలక్స్ చూశాను 12,200, ఎక్సలెంట్ క్వాలిటీ, ఎమా సైజ్ ఉంది, కలర్ ఎక్సలెంట్గా ఉంది. తొడాలు తీసేవాళ్ళు వేశారు, మామూలుగా ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, తొడాలు వాళ్ళకి తొడాలు తీయడానికి అవసరం కాబట్టి వేశారు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, 12,200 ఆర్మూర్. రోమి 26 వచ్చేసి మీడియాలు 10,000 నుంచి 11,000, మచ్చకాయ తగులుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 12,000, బెస్ట్లు 13,000 నుంచి డీలక్స్ 14,000 అండి రోమి 26. షార్క్ 1 కూడా 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్ రకాలు జరిగినాయి. బెస్ట్లు 12,000 నుంచి 13,000 జరిగినాయి. డీలక్స్ ఏం కనపడలేదండి. షార్క్ 1 డీలక్స్ ఏం కనపడలేదు. కానీ బెస్ట్ 12,000 నుంచి 13,000 రకాలు బాగానే ఉన్నాయి, చూశాను కాబట్టి చూస్తున్నాను. క్లాసిక్ వచ్చేసి ఇవాళ 8,000 నుంచి 9,000 రకాలు మీడియం బెస్ట్ రకాలు కనబడ్డాయి. రంగులు బాగున్నాయి. 8,000 నుంచి 9,000 దాకా మీడియం బెస్ట్ రకాలు క్లాసికల్ కనబడ్డాయి, బాగున్నాయి క్వాలిటీ. బెస్ట్ ఉంటే 10,000 వేస్తున్నారు. ఇదే రేట్లు 275, 279 ఏ రేట్లు జరుగుతున్నాయి అవన్నీ. ఎల్లో గోల్డ్ ఏం కనపడలే. ఎల్లో గోల్డ్ కావాలని తిరుగుతున్నారు, 16,000 నుంచి 17,500 అందరు తిరుగుతున్నారు. కాకపోతే లేవు ఇక్కడ మార్కెట్లో. 2043 మీడియాలు 8,000 నుంచి 9,000, మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్లు 11,000 దాకా చూశాను. డీలక్స్ లేవు 2043.
బంగారం నాకేం కనపడలేదండి. బెస్ట్ కనపడింది, బాగుంది. 11,000 నుంచి 12,000 బెస్ట్ బాగున్నాయి, చూశాను. బంగారం 11,000 నుంచి 12,000 బెస్ట్లు బాగున్నాయి, సైజు ఉన్నాయి, రంగులు బాగున్నాయి. 334లు అండి, మార్కెట్ బాగా డల్ ఉంది. మీడియాలు 7,000 నుంచి 8,000, 8,500, 9,000 నిండు రంగులు ఉంటాయి. 334 మీడియాలు 7,000 నుంచి జరిగినాయి, తెలపర తగులుతున్నాయి. కొద్దిగా 8,000 దాకా ఉన్నాయి, నిండు రంగులు ఉన్నాయి. 9,000 కూడా నిండు రంగులు ఉన్నాయి. మీడియం బెస్ట్లు మాత్రం 10,000 నుంచి 11,000 చూశాను, బాగున్నాయి. మీడియం బెస్ట్లు అయినా భలే ఉన్నాయి క్వాలిటీలు. సేల్ లేదండి, ఎవరు కొనేవాళ్ళు లేరు. 34 అందరూ లేరు ఇవాళ మార్కెట్లో. బెస్ట్లు 12,000, బెస్ట్ ప్లస్ ఉంటే 13,000, డీలక్స్ అది సూపర్ 10 అయినా 334 అయినా సూపర్ డీలక్స్ ఉంటే 14,000, 14,500. నేను చూశాను కాబట్టి చెబుతున్నా, వీడియో కూడా తీశాను. సూపర్ 10 14,000, 14,500 వేసింది, ఎక్సలెంట్గా ఉన్నాయి క్వాలిటీ. కానీ బెస్ట్లు 12,000, 13,000 కూడా బాగున్నాయి క్వాలిటీ సూపర్ 10, ఇది వాస్తవం. తేజ అండి, పిక్కలు 9,000 నుంచి మీడియాలు 10,000, 12,000 నిండు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్లు బీహార్ వాళ్ళు 13,000 ఎక్కువగా ఉన్నారు, సైజులు ఉంటాయి. 14,000 తెలపరలు ఎక్కడన్నా ఒక కాయ తగులు ఉంటాయి. డీలక్స్లో చూడడానికి డీలక్స్ లాగా ఉంటాయి కానీ తెలపర తగులుతున్నాయి. 14,000, 14,500 వేసారు బీహార్ వాళ్ళు. ఎక్స్పోర్ట్ వాళ్ళు మాత్రం మీడియం బెస్ట్లు నిండు రంగులు ఉంటే 14,000, 14,500 బాగా వేశారు. బెస్ట్లు 15,000, బెస్ట్ ప్లస్ ఉంటే 15,500 కామన్ జరిగింది. డీలక్స్ తేజ 16,000, సూపర్ డీలక్స్ 16,200 అయిందండి, నేను చూశాను. ఇంకా తేజ తాలు వచ్చేసి తేజ తాలు డల్లుగా ఉందండి. 6,800 నుంచి 7,000 రన్నింగ్ ఉంటే కలగలుపు తాలు అట్లాడి 7,500 వేశారు. వాస్తవం 6,800 నుంచి చూశాను. ఇంకా ఆర్మూర్ తాలు 6,000 మించి అవ్వలేదు. సీడ్ తాళండి 3,500 నుంచి 4,000 రంగులు ఉండవు, రంగులు బాగుంటే 5,000 అంతే. ఏసీ సీడ్ తాలు ఏమైనా సరే 5,000 పైన అవ్వట్ల, 4,000 నుంచి 5,000 రంగులు ఉంటున్నాయి. 3,500 నుంచే కొన్నారు ఇవాళ. కొన్ని అయితే పీలా క్వాలిటీలో సీడ్ తాలు చాలా చోట్ల అవ్వలేదండి వాస్తవం. 334 తాలు కూడా అంతే, డీలక్స్ కలగలుపు తాలే 5,000 వేసారు. కావాలంటే మీకు వీడియో పెడతాను చూడండి. జరిగిన మార్కెట్ చూడండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుస్తాను. బాయ్.